మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా మరి ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకొని ఆ తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా ఆ ఘన నివాళులు అర్పిస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. మరి వైజాగ్ నుంచి అయితే ఆ ఎంపీ భరత్ నేతృత్వంలో ఇప్పుడే ఎన్టీఆర్ కు ఘన నివాళులు అర్పించి అక్కడ పొడుగు కుమార్ ఎవరైతే TDP state SC cell general సెక్రటరీగా ఉన్నారో వారు నేతృత్వంలో కానివ్వండి, ఇక్కడ ప్రతి చోట ఎన్టీఆర్ వర్ధంతి అంటే జనవరి 18 ఎన్టీఆర్ వర్ధంతి చాలా అద్భుతంగా జరుగుతుంది చెప్పారు. మనతో పాటు లైన్ లో వైజాగ్ నుంచి మాట్లాడడానికి అయితే ఆ పొడుగు కుమార్ TDP state SC cell general secretary మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, పొడుగు కుమార్ గారు.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్. నమస్తే సార్, ఎలా ఉన్నారు పొడుగు కుమార్ గారు?
నమస్తే సార్. సార్ సార్ బాగున్నాను సార్.
సార్ యాక్చువల్ గా ఈ రోజు ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకొని ఎంపీ భరత్ గారు నేతృత్వంలో ఇప్పుడే మీరు నివాళులు అర్పించినట్టు కూడా మాకు సమాచారం అందింది. అసలు ఏ రకంగా ఉంది సార్ అసలు ఎన్టీఆర్ వర్ధంతి అధికారం వచ్చిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం జరుగుతుంది కదా, ఏ రకంగా భావిస్తున్నారు?
సార్ సార్ చాలా చక్కగా జరుగుతుందండి. ఎందుకంటే ఎన్టీఆర్ అభిమానులు చాలా మంది వచ్చి చాలా చక్కగా బ్లడ్ డొనేషన్ కూడా చేస్తున్నారు.
Okay
early morning వచ్చి ఇక్కడ బీచ్ రోడ్ లో ఒక ర్యాలీ లాగా చేశారండి. ర్యాలీ లాగా చేసి అక్కడ కూడా ఎన్టీఆర్ మామకి మరి అభిమానులు దండేశారు.
okay
తర్వాత ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు చాలా మంది వచ్చారండి.
ఓకే
కార్యకర్తలు కూడా మా పార్టీ ఆఫీస్ కి చాలా చక్కగా మంచి కార్యక్రమం లాగా ప్రతి ఒక్కరు వచ్చి బ్లడ్ డొనేట్ చేశారండి.
okay okay ఓకే ఓకే సార్, మీరు రెల్లి కుల సంక్షేమ సంఘానికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మీరు వ్యవహరిస్తున్నారు. సో యాక్చువల్గా ఇప్పుడు బర్నింగ్ పాయింట్ ఏంటంటే ఎస్సీ వర్గీకరణలో భాగంగా రెల్లీలకు కొంచెం తక్కువ శాతం ఇచ్చారని చెప్పి యాజిటేషన్ లో మీరు చాలా ప్రధాన పాత్ర పోషించి రెల్లీల కోసం పోరాడే వ్యక్తులు మీరు ఒకరుగా నిలిచారు.
అవునండి
అసలు ఏంటి సార్, ఏ రకంగా రెల్లి ప్రజలకు మీరు అండగా నిలబడతారంటే ఏం చెప్తారు?
సార్. సార్ నమస్కారం సార్.
చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఎస్సీ అంటే ఎస్సీ వర్గం అంటే మా రెల్లి మాల మాదిగ సార్. అయితే మరి మీకు తెలిసిందే, మాల సోదరులకి మాదిగ సోదరులకి ఎమ్మెల్యేలేటి, ఎంపీలేటి, ఎమ్మెల్సీలేటి అనేక పదవులను వాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళతో పాటు సమానంగా ఉన్న రెల్లీలకి మటుకు కొంచెం మరి ఇక్కడ చాలా బాధాకరమైన విషయం.
అవును అవును అవును
కనీసం ఒక ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు కదా, ఎమ్మెల్సీ కూడా లేదండి.
అవును. ఓకే.
ఎందుకంటే మరి ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకేం అర్థం అవట్లేదు. అంటే మొత్తం ముగ్గురికి సమానం చూస్తే ఇంకా పార్టీ కూడా బలోపేతం పడుతుందండి బాగా.
సార్, మొన్న Ranjit Mishra commission, one man commission ప్రతి చోట తిరగడం జరిగింది కదా, అప్పుడు మీరు రంజిత్ మిశ్రాతో మాట్లాడినప్పుడు ఏ రకమైన భరోసా మీకు లభించిందంటే ఏం చెప్తారు?
సార్ ఆల్రెడీ నేను చెప్పాను సార్. నేను ఏం చెప్పానంటే గతంలో కూడా మాకు మరి సరిగ్గా సరైన మరి గుణాంకాలు లేకపోవడం వల్ల మరి అప్పుడు కూడా అన్యాయం జరిగిందంటే ఈ రోజు కూడా మరి అలాగే జరిగితే మటుకు మా ఢిల్లీలో మరి కనుమరుగైపోతారు. ఎందుకంటే ఎందులో లేకుండా అయిపోతారు.
ఎక్కడ ఉన్న ఎస్టీలు, కొండలో ఉన్న ఎస్టీలకు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు.
అవును.
కానీ మాకు మటు చట్టసభలో మాట్లాడినందుకు మరి రెల్లీలు అంటే ఒక ఎమ్మెల్యే కాదు ఎంపీ కూడా లేరండి.
ఉమ్,
అందుకని చాలా బాధాకరంగా ఉంది. ఆయనతో చెప్పడం కూడా జరిగింది.
ఉమ్,
సరే ఇలాగ మరి మా దాంట్లో కూడా గవర్నర్ కోటలో ఒక ఎమ్మెల్సీ అయినా సరే మాకు ఇవ్వాలని చెప్పేసి 20 లక్షలు పైబడి ఉన్నామండి మా ఢిల్లీలో.
ఉమ్, ఉమ్,
20 లక్షలు పైబడి ఉన్నాం.
ఉమ్, ఉమ్,
మరి మాకు ఎటువంటి ఎదుగుదల లేకుండా మరి రాజకీయాలు ఏంటి అన్నింటిలో కూడా, ఎందుకంటే మా కోసం మాట్లాడిన వ్యక్తులు మరి చట్టసభలు లేరండి.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే ఎవరి జాతి కోసం ఎవరి కోసం వాళ్ళు చెప్పుకుంటారు, మాల సోదరుల కోసం మాల చెప్పుకుంటారు, మాల సోదరుల కోసం మాది సోదరులు చెప్పుకుంటారు. మరి మేమంటే చట్టసభలో మా ఢిల్లీల కంటూ ఒకరు లేకుండా ఉంది.
అవును అవును.
అదే బాధాకరంగా ఉంది సార్.
ఉమ్. సార్, ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ప్రధాన పాత్ర పోషించారు, ఎన్నో కేసులు మీ పైన పెట్టుకున్నారు. అసలు ఆ కొన్ని చోట్ల అయితే మీ ప్రాణానికి ప్రమాదం వచ్చే విధంగా మీరు దెబ్బలు కూడా తినే సిచ్యువేషన్స్ అయితే విజువల్స్ మీద పక్కన కనిపిస్తున్నాయి. అసలు ఆ టీడీపీ పైన మీకు మక్కువ ఏంటి?
సార్
అసలు నాయకత్వం పైన మీకున్న చంద్రబాబు నాయుడు పక్కన మీ చంద్రబాబు నాయుడు పట్ల మీకున్న ఈ అభిప్రాయం ఏంటి అసలు?
సార్ సార్ ఇప్పుడు పక్కా చెప్పాలంటే ముందు నుంచి మేము ఎన్టీఆర్ అభిమానం అండి. ఎందుకంటే మా మాయ గారు కూడా గతంలో 84, 83లో కార్పొరేటర్ కూడా చేశారు.
ఉమ్,
అప్పటి నుంచి ఇప్పుడు దాకా మరి ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశంలో ఉంటే నేను కూడా 94 నుంచి స్టార్ట్ చేశానండి.
ఉమ్,
నా యుక్త వయసు నుంచి 94 నుంచి పార్టీలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అలాగని చెప్పేసి ఒకే పార్టీ తప్ప ఒకే దాంట్లో ఉంటాను తప్ప ఇంక దేనికి వెళ్ళలేదండి. ఎందుకంటే పార్టీ అంటే అంత అభిమానం.
ఉమ్.
ఇప్పుడు పార్టీలో వస్తుంటారు, కొత్తలు పోతుంటారు, అట్లాగని కాదు. పార్టీ ఉన్నా లేకపోయినా సరే అలా పోరాడుతూ ఉంటామండి. కానీ పార్టీని కొంచెం గుర్తించేవాళ్ళని చెప్పేసి చిన్న బాధ కలిగి నేను ఈ మాటలు చెప్తున్నాను సార్.
ఓకే ఓకే. మరి రెల్లి కార్పొరేషన్ అన్ని కార్పొరేషన్లు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ అన్ని కార్పొరేషన్లు చెప్పడం జరిగింది. ఇంకా రెల్లి కార్పొరేషన్ పెండింగ్ లో పెట్టారు. మరి దాని సంగతి ఏంటి? మరి అది ఎవరికి వరించబోతుందని ఏం చెప్తారు కుమార్ గారు?
సార్ సార్ దానికోసం చాలాసార్లు నేను మరి ఆ రాష్ట్ర అధ్యక్షుడికి వారికి కూడా చెప్పాను సార్, అన్నగారు ఇలా ఇలాగా మా ఢిల్లీలో ఎందుకంటే ఇస్తే ముగ్గురు ఒకేసారి ఇస్తే కొంచెం అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇద్దరికి ఇచ్చి ఇద్దరు ఒకరికి ఇవ్వకపోతే బాధపడతారు అన్నగారు అని చెప్పి లోకేష్ గారి దగ్గర అడగడం జరిగిందండి.
ఉమ్,
మరి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా లెటర్లు ఇచ్చామండి. నా తర్వాత ఫైళ్ళు కూడా ఇచ్చామండి.
ఉమ్,
చాలా సార్లు చాలా సార్లు ఇదిగో అంటున్నారు అది అంటున్నారు. మరి మనకి ఎటువంటి ఇది లేదండి.
ఉమ్,
వస్తే వెళ్ళండి గుడ్డు, ఎందుకంటే మాలాంటి కష్టపడిన వాళ్ళకి ఇస్తే ఇంకా పార్టీ ఇంకా బలోపేతం పడుతుందండి.
ఉమ్. సార్, ఇప్పుడు మీ విజువల్స్ పై మీరు చూసినట్లయితే మీరు పార్టీ కోసం ప్రాణత్యాగాన్ని కూడా సిద్ధపడ్డారు కాబట్టి మీకు ప్రయారిటీ ఉంటుందని ఆశపడుతున్నారు మీరు ఏమన్నా?
సార్ పార్టీ ఎందుకంటే కష్టపడిన వాళ్ళకి ఇస్తానన్నది, ఎందుకంటే నాకన్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళకి ఇచ్చినా పర్లేదు సార్, నాకంట ఎక్కువ కష్టపడిన వాళ్ళకి ఇచ్చినా పర్లేదు, అంతే తప్ప ఏ రికమెండేషన్ కి ఎవరికో మళ్ళీ ఇస్తే మాలాటలో మరి మనోభావాలు చాలా దెబ్బతింటది, మరి పార్టీకి కూడా కొంచెం అది దెబ్బతింటది అని చెప్పి అనుకుంటున్నాను సార్ నేను.
ఉమ్, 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 ఉమ్. అంటే అంటే పొడుగు కుమార్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంచి పేరు అని చెప్పి సమాచారం ఉన్నప్పటికీ మరి ఇంకా ఎందుకు ఎస్సీ ఈ ఢిల్లీ కార్పొరేషన్ చైర్మన్ లో చంద్రబాబు నాయుడు ఎందుకు చొరవ తీసుకోలేకపోతున్నారు?
సార్ సార్
మరి ఎందుకు అడిగే ప్రయత్నం మీరు చేయలేదంటే సమాధానం ఏంటండి?
సార్ చాలాసార్లు అడిగాను సార్. సార్ కూడా సీఎం గారు కూడా అనేక మార్లు అడిగి అనేక ఫైల్ ఇచ్చారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా రిలీఫ్ తరపున ఇచ్చాను. ఎందుకంటే ఎలక్షన్ ముందు కూటమికి మాల సోదరులు మద్దతు ఇచ్చారు, అలాగే మందకృష్ణ మాదిగా వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు.
ఉమ్,
అలాగే రెల్లి కమ్యూనిటీలోని కూటమికి మా రెల్లి కమ్యూనిటీ తరపున మద్దతు ఇచ్చి తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా మన అచ్చెన్నాయుడు గారు అంటే అక్కడికి మొత్తం ర్యాలీలాగా వేసుకుని వెళ్ళి వాళ్ళకి అచ్చెన్నాయుడు గారి ఇంటికి వెళ్ళి మేము మద్దతు ఇస్తున్నాం పేపర్ పెట్టుకుని జిల్లాలు జిల్లాలు తిరిగి కష్టపడి మా రిలీలకి అనేక చోట్ల సీక్రెట్ మీటింగ్ పెట్టించాం. ఎందుకంటే డైరెక్ట్ అయితే జగన్ ప్రభుత్వం చాలా ఘోరంగా పరిస్థితి ఉండేది. సీక్రెట్ మీటింగ్ పెట్టించి రెల్లి పెద్దలతో అనేక జిల్లాలు తిరిగి తప్పకుండా మరి కూటమికే మీరు మద్దతు ఇవ్వండి, మరి దయచేసి చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి అయితే తప్పకుండా మనకి మేలు జరుగుతుందని చెప్పేసి ఒక ఆశతోటి చాలా కష్టపడ్డామండి. చాలా డబ్బు ఖర్చు పెట్టాం. ఎవరి దగ్గర ఎమ్మెల్యే దగ్గర కానీ ఎంపీల దగ్గర ఎవరి దగ్గర రూపాయి ఇప్పుడు ఆశించలేదు. నా సొంత డబ్బులతో నేను ఖర్చు పెట్టి నేను వెళ్ళిన రోజులు ఉన్నాయి sir.
Okay okay. Anyhow sir, Podugu Kumar గారు, మా 7 Times News ప్రేక్షకుల కోసం మీరు వైజాగ్ లో అంత బిజీగా ఉన్నా మీ టైం మాకు కేటాయించి ఫోన్ లైన్ లో మాకు ఇచ్చినందుకు చాలా thank you అండి. మీరు కష్టపడిన దానికి మంచి పదవులు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you so much. ఉంటాను సార్ కుమార్ గారు, thank you so much. ఆ పొడుగు కుమార్ మాటలో చాలా స్పష్టంగా అర్థమైంది ఏంటంటే పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి గుర్తించాలి, గుర్తించకపోతే మా మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి పొడుగు కుమార్ చెప్పడం జరుగుతుంది. మరి చూద్దాం ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, రెల్లి కార్పొరేషన్ చైర్మన్ ఎవరికి వరిస్తుందో మరి ఉత్కంఠంగా అయితే రెల్లి సోదరులందరూ కూడా వెయిట్ చేసే సందర్భం అయితే నెలకొంది. మరి చూద్దాం ఏ రకంగా జరగబోతుంది. Thank you so much.